హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను గోంగూర పల్లీలు తెల్ల నువ్వులు వేసి పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేయలేదని చూపిస్తాను. మన వీడియోలోకి పోయే ముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ మీద చిన్న కడాయి ఒకటి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకుందాము. ఇవి వేగేటప్పుడే కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. గోంగూరకు తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం కారం ఎక్కువ పడుతుంది గోంగూర పులుపు కాబట్టి. ఈ విధంగా అయితే నేను గోంగూర తగ్గట్టు వేసుకున్నానండి. మీరు వేసుకునేటప్పుడు కూడా అంతే చూసి వేసుకోండి. ఇవి బాగా వేగాలి పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర కొంచెం బాగా వేగిన తర్వాత ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకున్నానండి. తెల్ల నువ్వులు వేస్తే టేస్ట్ చాలా రెట్టింపు అవుతుందండి. మామూలు గోంగూర పచ్చడి కంటే ఇంకా కొంచెం రెట్టింపు అయ్యి బాగుంటుంది. ఒకటే ఒక స్పూను. మీరు గోంగూర గోంగూర వేసుకునే దాన్ని బట్టి నువ్వులు తీసుకోవాలి. నేనైతే కొంచెం గోంగూర కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. అవి వేగాయండి, అవన్నీ పక్కకు తీసేసుకున్నాను. మళ్ళీ కడాయిలో పల్లీలు అయితే ఒక చిన్న కప్పు వేసుకున్నానండి. పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలు వేగేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే పొట్టు తొందరగా వస్తుందండి. ఎక్కువ వేయబడలేదు, కొంచెం ఒక చిటికెడు ఆయిల్ వేస్తే పొట్టు తొందరగా ఊడొస్తుంది, లేదంటే కొంచెం తొందరగా రాదు కదా. అందుకని ఈ విధంగా పల్లీలు వేయించేసుకోవాలండి. మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ నాకు లైక్ ఇవ్వడం లేదండి. ఒకసారి వీడియోస్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఈ వీడియోస్ అన్నీ నేను బాగా పెడుతున్నానని అనుకుంటున్నాను. లైక్ ఇవ్వండి ఖచ్చితంగా, చూసి చూసి లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. పల్లీలు అయితే ఏం చేసుకున్నానో అవి కూడా పక్కన తీసేసుకున్నానండి. మళ్ళీ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర కడిగి పెట్టుకున్నానండి. నీళ్ళు ఉడిచిపోయేటట్లు పక్కన పెట్టుకున్నాను. తర్వాత అది వేసేసుకుంటున్నానండి కడాయిలో. వేసేసుకొని ఇది బాగా వేగాలి గోంగూర. నేనైతే ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూరే బాగుంటుంది పచ్చడికి. ఇది కొంచెం మగ్గించుకుందాం మూత పెట్టి. చూడండి బాగా మగ్గుతుంది కదా. నేనైతే కొంచెమే పచ్చడి చేస్తున్నాను కాబట్టి గోంగూర పల్లీలు తగినన్ని తీసుకున్నానండి. ఆ గోంగూర తగ్గట్టే తీసుకున్నాను పల్లీలు. బాగా మగ్గించుకోవాలండి. ఇది ఆయిల్లోనే కొంచెం మగ్గితే బాగుంటుంది. ఇది ఏగిపోయిందండి, కొంచెం కలుపుకుందాము. అడుగంటుతుంది కదా, అందు కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి స్టవ్ కట్టేసుకునేసి ఇదంతా తీసేసుకుందామండి. తర్వాత వచ్చి ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా మనం పచ్చిమిరపకాయలు, తెల్ల నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేయించుకుందాం కదా, అవి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫస్ట్ మిక్సీకి పట్టుకుందామండి. బరగ్గానే పచ్చిమిరపకాయలు కొంచెం మెదగాలి కాబట్టి కొంచెం మిక్సీ పట్టుకుందాము. సాల్ట్ వేసుకుందామండి. చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఇది మాత్రం వేస్తున్నాను నేను. ఎప్పుడైనా పులుపు కూరలు లేక కొంచెం సాల్ట్ కూడా ఎక్కువే పడుతుందండి. చూడండి ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత పల్లీలు వేసుకుంటున్నాను.
పల్లీలు వేసుకొని ఇది మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ తిప్పుకుందాము. ఇది ఎప్పుడు కచ్చా పచ్చా ఉంటేనే బాగుంటుందండి, ఏ పచ్చడైనా అంతే, నున్నగా వేసుకోబడలేదు. పల్లీలు కూడా కొంచెం ఎదిగినాయి కదా. తర్వాత గోంగూర వేసుకుంటున్నాను అండి. గోంగూర వేసుకొని గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ తిప్పుకుందాము. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను అండి. అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకు బాగుంటుందని నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. మళ్ళీ మిక్సీ పట్టుకుని వేసినానండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి మూడు స్పూన్లు ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు మామూలు మామూలుగా పోపు దినుసులు వేసుకుంటాం కదండి, అవి వేసేసుకుందాము. కొన్ని కొన్ని వేసుకున్నాను నేను, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఒక్కొక్కటి. ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, ఉద్దిపప్పు హాఫ్ స్పూను, శనగబ్యాళ్ళు కూడా హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక రెండు ఎండుమిరప ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నానండి. కరివేపాకు ఏం అవసరం లేదండి దీనికి. ఇంగువ కూడా వేయడం లేదు నేను, ఎందుకంటే పచ్చి ఎర్రగడ్డ వేసేటప్పుడు ఇంగువ వేయాల్సిన అవసరం లేదండి. అందుకని ఇప్పుడు నేను పచ్చి ఎర్రగడ్డ వేసుకుంటున్నాను కాబట్టి ఆనియను, అది ఉల్లిపాయ అంటారు, ఆనియన్ అంటారు, ఎర్రగడ్డ అంటారు కదండి, ఒక్కోసారి ఒక్కో విధంగా అంటారు. ఇప్పుడు ఇదంతా పోపు పెట్టేసుకున్న తర్వాత పచ్చడి అంతా ఒకసారి కలుపుకునేసి పచ్చి వేసుకుంటున్నానండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసేసి వేసుకుంటున్నాను ఈ విధంగా. ఎప్పుడు కూడా గోంగూరలో పచ్చి ఆనియన్సే బాగుంటాయండి టేస్ట్. మనం నూరుకున్న అంతే, మిక్సీకి వేసిన అంతే. ఇవి మెదగబడలేదండి, సన్నగా కట్ చేసేసుకొని అంతా కలుపుకుంటే చాలు. అక్కడక్కడ రైస్లోకి నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటుంటే అక్కడక్కడ ఇవి తగులుతుంటే ఆనియన్స్ చాలా బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇది రాగి సంగట్లేకి బాగుంటుంది, ప్లస్ వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకునే దేంట్లోకైనా రాగి సంగట్లేకైనా నెయ్యి వేసుకునే బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి చేసుకోండి. Thanks for watching.